నిర్వహించారు. మాట్లాడేటప్పుడు స్టార్టింగ్ స్టార్టింగే పాపం జర బుద్ధిమంతుని లెక్క, ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి నేను ఎక్కువ తక్కువ మాట్లాడా అన్నాడు. నేను నిజంగానే మావానికి బుద్ధి వచ్చిందేమో, సోయికొచ్చింది తెలివి కల్లోడు బాగానే చెప్పంగా చెప్పంగా ఏది ప్రభుత్వ కార్యక్రమమో, ఏది పార్టీ కార్యక్రమమో, ఏది ప్రజల కార్యక్రమం తెలియకుండా ఏడికి పోయినా kcr తిరుగుతున్నా, నీకు సోయలేదని తిరుగుతుంటే ఇప్పుడు తెలుసుకునేమో తీ అనుకున్నాం. చెప్తానికి మాత్రం అట్లా చెప్పిండు. మళ్ళీ ఎప్పటిలెక్కనే పాడిందే పాట పాసుపంట దాస అన్నట్టుగా ఎప్పుడు అదే ముచ్చటికి ఇంకోటి ఉండదు ఆయన కాడ. రెండు మూడు డైలాగులు చెప్తే కే kcr గారు తిట్టాలి. ఈసారి మళ్ళా జిల్లాకు వచ్చింది కాబట్టి జగదీష్ రెడ్డి గారు తిట్టిపోయాడు. కొత్త ఒరిగింది ఏం లేదు. పది సంవత్సరాలు ఏం చేసినావు? పది సంవత్సరాలు ఏం చేసిండో నల్గొండ జిల్లా పబ్లిక్ కాడికి వస్తే తెలుస్తుంది. ఉమ్మడి జిల్లాకు పది సంవత్సరాలు మంత్రిగా ఉండి ఎన్ని వేల కోట్లతోని ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఎంత అద్భుతంగా ఉమ్మడి జిల్లాను తీర్చిదిద్దినాం. రోడ్ల విషయంలో కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, సాగునీటి విషయంలో కానివ్వండి, మెడికల్కి సంబంధించి కానివ్వండి, ఒక పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, ఏ సబ్జెక్టు తీసుకున్నా ఎంత అద్భుతంగా తీసుకుపోగలిగినాం. భారతదేశంలోనే అత్యధిక పంటను పండించగలిగినటువంటి ఒక జిల్లాగా నల్గొండ జిల్లాను నిలబెట్టగలిగినామంటే అది జగదీష్ రెడ్డి గారి సారథ్యం, సహకరించినటువంటి తెలంగాణ జాతిపిత kcr గారు, ktr గారు, వారి వల్ల అది సాధ్యమైంది. ఆయన వస్తున్నాడు మీటింగ్ అన్నప్పుడు కూడా ఎవ్వరూ అడ్డుకుంటామని చెప్పలే, లేని ఆయనే కాయించుకుండు, మేము అడ్డుకుంటామని చెప్పలే. మేము అన్నటువంటి మాట ప్రెస్ మీట్ పెట్టి నేను అడిగింది కూడా ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు తుంగతుర్తికి, నీ ఆరు గ్యారెంటీలు అమలు కావట్లేవు, ఫోర్ ట్వంటీ హామీలు అమలు కావట్లేవు, తుంగతుర్తి నియోజకవర్గానికి వరుసగా నాలుగు ఐదు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు రోజులు ఎస్ఆర్ఎస్పి కాలువలలో కాళేశ్వరం నీటిని పెట్టి అద్భుతమైనటువంటి పంటలు పండించేటువంటి అవకాశం ఉండి మేము ముందుకు తీసుకుపోయినటువంటి నా నియోజకవర్గం రెండు వేల పద్నాలుగు ముందు పదిహేడు వేల ఎకరాలు ఉన్నటువంటి దాన్ని ఈ పది సంవత్సరాల కాలంలో లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగు చేసేటువంటి పరిస్థితికి కాళేశ్వరం వాటర్ ద్వారా తీసుకుపోగలిగినాం. మరి నువ్వు కాళేశ్వరాన్ని బంద్ చేసి మాకు నీళ్ళు ఇవ్వకుండా మా రైతాంగం పుట్టగొడుతున్నావు, కనీసం కాలం సహకరిస్తామంటే వర్షం వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికీ రెండు సార్లు పత్తి విత్తనాలు పెట్టి మా వాళ్ళు నష్టపోయారు కాబట్టి వచ్చే ముందు కాళేశ్వరం జలాలు, గోదావరి జలాలు తుంగతుర్తికి విడుదల చేసి రా అని చెప్పేసి విజ్ఞప్తి చేసినాం. నీకు అర్హత లేదు రావటానికి అని చెప్పినాం. నన్ను రావద్దంటారా, మా కార్యకర్తలు చూసుకుంటారు, మరి మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసినాం అంత మునగానివైతే? మమ్మల్ని అందరూ ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టి తెల్లారగట్ట నాలుగు గంటలకే ఇళ్ళకి వచ్చి ఏం జరిగింది అనేటువంటి ఒక ఆగమాగం పరిస్థితి క్రియేట్ చేసి ఎందుకట్లా చేసినావు? నా తుంగతుర్తి నియోజకవర్గానికి లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు ముందుకు దాటుకొని పోతే సెవెంటీ వన్ డీబీఎం సూర్యాపేటకు, ఇంకా ముందుకు దాటుకొని పోతే మా బొల్లమల్లన్న కాన్స్టిట్యున్సీ కోదాడకు. మా హయాంలో మేము తిప్పలబడి kcr గారి కాడ కూర్చొని కాలువలు మరమ్మతులు చేసుకొని వాటికి తూములు లేకపోతే తూములు పెట్టించుకొని కొత్తగా ఓటీలను ఏర్పాటు చేసుకొని మొత్తం రైతాంగానికి పొలాలకు వాటర్ ఇవ్వడంతో పాటు అన్ని చెర్లను నింపుకునేటువంటి ఒక వెసులుబాటు ఇవన్నీ గతంలో లేకుండే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏంది సమస్య? భారీ నీటిపారుదల శాఖ వేరు, చిన్న నీటి ధర చిన్న నీటిపారుదల శాఖ వేరు, రెండు డిపార్ట్మెంట్లే వేరు. అప్పుడు ఏమంటారు వాళ్ళు? ఈ కాలువల ద్వారా వచ్చేటువంటి గోదావరి జలాలు ఇటువంటి వాటిని చెర్లకి ఏమంటారు? ఇది మైనర్ ఇరిగేషన్ అంటారు. అంటే ఏ ఇరిగేషన్ అయితే ఎంత రైతాంగానికి నీళ్ళు వేయాలి కదా అని చెప్పేసి kcr గారు ఆలోచన. అట్లా కొత్తగా ఉన్నటువంటి ఓట్లను నిర్మించుకొని కాలువల మరమ్మతులు చేసుకొని జలయజ్ఞం ధనయజ్ఞం పేరుతోని కాలువలు చేసి కాంట్రాక్టర్లను బాగుపరిచే ప్రయత్నం చేసారు తప్ప నీళ్ళు ఎన్నో రాలేదురా నాయన మీ హయాంలో. ఒక్కనాడు ఒకనాడు ఒక ట్రయల్ రన్ కొంచెం ఇట్లా ఇచ్చినట్టు చేసి తప్ప రాలేదు. మా హయాంలోనే ఐదు సంవత్సరాలు వరుసగా ఇచ్చినాం, దాదాపు తొమ్మిది పంటలు కంటిన్యూగా పండించుకున్నటువంటి వెసులుబాటు ఇచ్చినాం. మళ్ళీ మా జిల్లాలో మాకు ఏమని చెప్పి విజ్ఞప్తి చేసినాం. కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతు సంక్షేమ ప్రభుత్వం, ఎరువులు ఎక్కడ పోయినాయి? మళ్ళీ పంచాయతీలు ఎందుకు అవుతున్నాయి? మళ్ళీ లైన్లు ఎందుకు నిలబడుతున్నారు? మళ్ళీ చెప్పులు ఎందుకు పెడుతున్నారు లైన్లో? పోలీసులు పెట్టి మళ్ళీ ఎందుకు ఎరువులు ఇప్పిస్తున్నావు? కనీస అవగాహన లేదు. డైలాగులు చెప్తాను తప్ప అవగాహన లేదు. ఎందుకు అవగాహన లేదు అంటున్నామంటే ఇదే ఎరువులకు సంబంధించి kcr గారి దగ్గర డిస్కషన్ వచ్చినప్పుడు ఎందుకు ఇబ్బంది అవుతుంది అంటే రాష్ట్రాలు అన్నీ ఒకటేసారి ఇండింటి పెడితే సార్ మనం వంద బస్తాలు ఏమంటే అక్కడ ఉన్నటువంటి వెసులుబాటును బట్టి కేంద్ర ప్రభుత్వం యాభై యాభై పంపిస్తారు. అవును, అందరూ ఒకటేసారి ఎందుకు పెట్టాలి? మనం ముందు పెట్టుకునే అడ్వాన్స్ ముందే తెచ్చి పెట్టుకొని మనం ముందే కనుక రైతాంగం కోసం రెడీ చేసుకుని వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఇస్తే ఈజీ ఉంటుంది కదా అంటే అన్నింటిని తీసుకొచ్చి పెట్టుకునేటువంటి స్టాక్ సంబంధించినటువంటి పాయింట్స్ కానీ గోడౌన్స్ కానీ మన దగ్గర లేవు. మరి అది సమస్య అయినప్పుడు గోడౌన్లు కట్టుకుంటే అయిపోద్ది కదా అని నాబార్డు నుంచి నిధులు తీసుకొచ్చి ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నటువంటి గోడౌన్లను ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నులకు తీసుకుపోయారు. తర్వాత ముందే అడ్వాన్స్ ఎరువులను తీసుకొచ్చి అక్కడ గోడౌన్లలో నింపుకొని మనకు అవసరం ఉన్నప్పుడు వాడుకున్నాం. ప్రతి ఊర్లో రకరకాల ఏజెన్సీల ద్వారా షాపులు పెట్టించేసి ఏ ఊర్లో ఆ ఊర్లో ఎరువు బస్సు వేసుకొని పోతుండే రైతాంగం. కానీ ఇప్పుడు కనీసం అవగాహన లేదు రేవంత్ రెడ్డి గారికి. అది యాజ్ ఈజ్గా ఇంప్లిమెంట్ చేస్తే అయిపోతుంది. నా సమీక్ష ఉండదు, వ్యవసాయ శాఖ మంత్రిది ఉండదు, ముఖ్యమంత్రిది ఉండదు, రైతాంగానికి ఏం చేయొచ్చు ఆలోచన ఉండదు, ఎరువులు ఎట్టియాలని ఆలోచన ఉండదు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎట్టియాలని ఆలోచన ఉండదు, సాగునీరు ఎట్ట తీసుకురావాలని ఆలోచన ఉండదు, వచ్చినటువంటి ఐకేపీ సెంటర్ ద్వారా కొనుగోలుకు అవకాశం ఉండదు. డైలాగులు మాత్రం పెద్ద పెద్దగా మేము బోనస్ ఇచ్చినాము, మొన్న రైతు బంద్ చేసినాము, అంతకుముందు రెండుసార్లు ఎగ్గొట్టినాము, మరి అదెందుకు చెప్పు, చెప్పులు ఇట్లా చెంపలు వేసుకొని రైతాంగం దగ్గర రెండుసార్లు ఎగ్గొట్టినా అని చెప్పేసి మరి తప్పేందుకు ఒప్పుకోలేదు. రైతు రుణమాఫీ నేను ఒకటే అడిగినా, వేరే దగ్గర వద్దు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్రమంతా వద్దు, నా తుంగతుర్తి నియోజకవర్గం మొత్తం కూడా వద్దు, మూడే మూడు గ్రామాలు అడుగుతున్నా. స్థానిక శాసనసభ్యుని యొక్క సొంత గ్రామం ధర్మారం పోదామా, స్థానిక ఎంపీ యొక్క సొంత గ్రామం శాలిగౌరారం పోదామా, మా జిల్లా మంత్రి గారు తాటిపాముల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సొంత ఊరు, అది కూడా నా కాన్స్టిట్యున్సీనే, తాటిపాముల కూడా. ఈ మూడు ఊర్లకు పోయి ఎవరైనా సరే మొత్తం రుణమాఫీ మా ఊర్లో జరిగింది అంటే కనుక నేను దేనికైనా సిద్ధం, రాజకీయం బంద్ చేయమన్నా బంద్ చేస్తా, మీరు దేనికి సిద్ధమో చెప్పురు, ఈ మూడు ఊర్లలో ఎక్కడికి పోదామో మీరే చెప్పురు, మీరు వస్తారా మీ మంత్రి వస్తారా చెప్పురి అని అడిగినాం. దాని గురించి రిప్లై లేదు. ఉత్తగానే ఇంత రైతు రుణమాఫీ చేసినామని చెప్పి వెళ్ళిపోయాడు, ఇంత రైతు బంధు ఇచ్చినామని చెప్పి వెళ్ళిపోయాడు. రైతు బంధు కూడా అందరికీ రాలే. ఈ మూడు రోజులనే చూద్దాం, మిగతా దగ్గర వద్దునే అనేది. ఆ మూడు రోజులు కూడా ఇప్పటికి ఇంకా రైతు బంధు బాకీ ఉంది. ఆ మూడు రోజుల కళ్యాణ లక్ష్మి చెక్కులు బాకీ ఉన్నాయి. ఒక తాటిపాముల మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఊరనే ఇరవై ఆరు చెక్కులు పెండింగ్ ఉన్నాయి ఇప్పటికి. వీటి గురించి మాట్లాడవు. kcr గారు చేసిపోయినటువంటి ఒక మంచి మార్గాన్ని యాజ్ ఈజీగా ఇంప్లిమెంట్ చేసేటువంటి ఒక తెలివి కూడా లేదు. గోదావరి జిల్లాలు మాకు వచ్చినాయి బాగుపడ్డామని చెప్పేసి మా వాళ్ళు ఒర్రి ఇప్పుడు ఈరనాయన ఎందుకు ఇస్తలేవంటే ఉత్తగానే వచ్చినామా డైలాగ్ చెప్పినామంటే కాళేశ్వరం కూలిపోయింది, ఇదే డైలాగు. అలా రాహుల్ గాంధీ మాట్లాడినా రేవంత్ రెడ్డి మాట్లాడినా లక్ష కోట్ల అవినీతి అంటారు. కాళేశ్వరం కడతానికే లక్ష కోట్లు కాలే, అవినీతి లక్ష కోట్లు ఎట్టయితుంది? అంటే ఏదో మాట్లాడాలి కాబట్టి, మభ్యపెట్టాలి కాబట్టి, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. తప్పితే మళ్ళీ ఇంకా కాదు అంటే మాట్లాడేది ఏ వ్యక్తిగతమైనటువంటి దూషణ వ్యక్తుల మీద. నోరు తెరిస్తే ఈ పక్క పంట ఉంటాడు ఆయన, మూడు పీట్లు ఆయన లెసలెస మాట్లాడుతున్నాడు అని చెప్పి ఈయన అంటాడు. ఈయన ఆరు పీట్లు ఉన్నాడు, అమితాబ్ బచ్చన్ అయినా గుట్టంగాడు, ఈ మూడు పీట్లు ఆయన మాట్లాడతాడు. ఆయన మూడు పీట్లు ఉన్నా కూడా నీకు ముప్పై పూట్లు తీస్తున్నా బాగానే ఉంది మరి, సరిపోతలేదా? ఇంకా కావాలనా? గట్టిగా పడితేనే కదా మరి అసెంబ్లీలోకి వెళ్ళి సస్పెండ్ చేసేంత భయం ఏమిటికి మరి నీకు? దేనికి? ప్రజా ఉద్యమాల్లో పనిచేసి, విప్లవోద్యమాల్లో పనిచేసి, తెలంగాణ ఉద్యమాల్లో పనిచేసి పది సంవత్సరాలు ఉమ్మడి నల్గొండ జిల్లాను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోయి నికార్సైన మగపిని కలిగినటువంటి తెలంగాణ బిడ్డగా తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి జగదీష్ రెడ్డిని పట్టుకొని నీ ఇష్టం వచ్చిన మాట అయిపోయింది ఇక. లేదంటే ktr గారికి ఒక నోటీస్ ఇస్తా, మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా, మళ్ళీ పిలిపిస్తా, లేదంటే హరీష్ రావు గారి మీద నా చవాకులు వెళ్తా, లేదంటే kcr గారి గురించి ఉరిదీయాలి kcr. ఏందిరా, ఎవరిని ఉరిదీయాలి? నిన్ను కదరా ఉరిదీయాల్సింది. గోదావరి జిల్లాలో వచ్చాడంటే అంత ఈజీ అనుకుంటున్నావా, సోడాల నీళ్ళు కలిపినట్టు అంటుండు. మరి మేము తీసుకొచ్చినాం కదా, ఐదు సంవత్సరాలు ఇచ్చినాం కదా, మరి అంటే అంత కష్టమైన దాన్ని మేము చేసినాం, నువ్వు ఒప్పుకుంటున్నట్టే కదా.